జై కిసాన్ సోలార్. మన దగ్గర సోలార్ తీసుకున్న రైతులు అన్న సోలార్ అయితే పందులకు బాగా పనిచేస్తుంది, కాకపోతే ఏంటంటే ఈ పిట్టల కోసం పక్షుల కోసం ఏదైనా ఆల్టర్నేట్ లేదన్నారు. సో దానికోసం అయితే మనం చెప్పి మన దగ్గర సోలార్ తీసుకున్నటువంటి రైతులకు ఈ కనిపిస్తున్నటువంటి పరికరం అయితే మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని తయారు చేసినటువంటి మన బ్రదర్ అయితే ఉన్నాడు. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఇది ఎట్లా పనిచేస్తుంది, ఏం కథ అనేది.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. అయితే ఇది ఎట్లా పనిచేస్తా అన్న విషయం మీ అందరికీ తెలుసు. కాకపోతే అది అప్పుడు ఓల్డ్ సిస్టమ్ ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేసినాం దీన్ని. గాలి ఎటు సైడ్ వస్తే అటు సైడ్ దీని ఇచ్చేది డైవర్ట్ అవుతూ ఉంటది. సో మన అగ్రిటెక్ వాళ్ళు అయితే ఈ ఫ్యాన్ మన దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకున్న సోలార్ కు వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు ఈ ఫ్యాన్. సో నాకైతే కొరియర్ చేయడానికి రాదు, కాకపోతే వీళ్ళకి నేను ఇస్తున్న ఫ్యాన్ ఇంకా కొంచెం అడ్వాన్స్ గా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అడ్వాన్స్ గా అంటే ఇప్పుడు మనకు ఎటు సైడ్ అయినా గాలి ఒకవేళ ఇటు తిరిగి ఇటు పెట్టినాం అనుకోర్రి, దాని ఇష్టపడగానే అది తిరుగుతుంది, మళ్ళా వచ్చి మనకు సపోర్ట్ ఇస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. మన అగ్రిటెక్ కాగజ్ నగర్ అందు మీరు సంప్రదిస్తే కనుక ఈ ఫ్యాన్ మీకు ఫ్రీగానే వస్తది. నాకు ఎలాంటి డబ్బులు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన అగ్రిటెక్ వాళ్ళే మనకి ఫ్యాన్ కు కావాల్సిన డబ్బులు మనకి ఇస్తున్నారు. కానీ మీకు మాత్రం ఇది ఫ్రీగా ఇస్తున్నారు. కంపల్సరీ అన్న షాప్ లోనే సోలార్ తీసుకోండి, ఫ్యాన్ ని ఫ్రీగా తీసుకోపోండి. ఎండతోటి అయితే మీరు సోలార్ను ఉపయోగించండి, గాలితో మన ఫ్యాన్ ని ఉపయోగించండి. పిట్టలు పక్షులు మొత్తం దెబ్బకు పరారనా. Okay, thank you. Video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.